Hi friends, సుబానల్లా MD vegetable nursery, mdhasanagritech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి మనకు డేట్ కూడా మనకు ఈరోజు 13/9/2025 ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ రోజు వరకు ఉన్న సిచ్యువేషన్ అయితే మాత్రం వర్షాలు అయితే మాత్రం నంద్యాల, మనకు కర్నూలు కానీ, ఇంకా మహబూబ్ నగర్ కానీ, గద్వాల్ కానీ, మనకు వరంగల్ కానీ, ఖమ్మం కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ, మాచర్ల కానీ, కడప కానీ, ప్రకాశం కానీ, ప్రతి చోట వర్షాలు మిరప వేస్తున్న ప్రతి ఏరియాలో వర్షాలు పడతా ఉన్నాయి. కానీ ఈ సంవత్సరం విస్తీర్ణం ఏంటి, ఈ ఏరియాలో పరిస్థితి ఏ విధంగా ఉందని మనం కొంతమంది మనకు కామెంట్ చేశారు. ఒక అన్న మళ్ళీ 999 UR అనే అన్న డిస్ప్లే అయితే చూడండి. నాకు చాలామంది ఫోన్లు కూడా చేశారు. వాళ్ళందరి సమాచారాన్ని మీకు చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఇది మనసులో పెట్టుకోండి, ఇది పక్కా అని కాదు. ఒకవేళ ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి ఈ విషయాన్ని షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని మీది ఏ ఊరు, మీ జిల్లాలో, మీ పక్క ఊర్లో, లేదంటే మీది ఏ నియోజకవర్గం, మీరు ఈ సంవత్సరం ఎంత విస్తీర్ణం వేశారు, పోయిన సంవత్సరం ఎంత విస్తీర్ణం వేశారు, తగ్గిందా పెరిగిందా? నిజంగా నాకు ఒక అన్న గుంటూరు డిస్టిక్లో 80% వేశారు, తగ్గిందనుకుంటే తప్పు అని నిన్న ఖమ్మం డిస్టిక్ వెళ్ళి అక్కడ కూడా వెరిఫై చేశాను, 80% వేశారని అన్న నాకు చెప్తా ఉన్నాడు. నిజంగా నడికుడి కానీ గురజాల కానీ ఆ ప్రాంతాల్లో 70% వేశారని నేను కూడా ఈరోజు నాకు ఒక పెద్ద ఆయన ఫోన్ చేసి నాకు చెప్పాడు. నంద్యాలలో చూసుకుంటే నాకు తెలిసినంత వరకు అక్కడ కూడా 40 నుంచి 60% మధ్యలో మనకు ఓవరాల్గా ఉంది. ఇంకా మనం ఎమ్మిగనూరు ఆ ప్రాంతాల్లో చూసుకుంటే అక్కడ కూడా 40 నుంచి 50% వేయడం అయితే జరుగుతూ ఉంది. మనకు అదే గనక జల్లాపురం ఆ ఏరియా, అదేది అలంపూర్ చౌరస్తా అంటారు గద్వాల ఏరియాలో, ఆ ఏరియాలో కూడా మనకు 50 నుంచి 70% వేశారని మనకున్న సమాచారం అయితే చెప్తా ఉన్నారు. మీకు ఒకవేళ ఖచ్చితంగా అదే విధంగా వేసారా అనేది కనుక తెలుసుకుంటే చాలా వరకు మంచిది. ఇదే విధంగా వేస్తే మీరు వేయడానికి గనక ఇదే విధంగా గనక ఉంటే ఒకటి చెప్తా గుర్తుపెట్టుకోండి, మీరు వేయడానికి రైతు భయపడకపోతే, రైతు వేయడానికి భయపడకపోతే రేటు తగ్గడానికి వ్యాపారస్తుడు వెనుకంజ వేయడు. వాళ్ళకి కావాల్సింది ఎంత ఎక్కువ వేస్తే అంత తగ్గడానికి సిద్ధంగా ఉంటారు. ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కువ వేస్తే నష్టపోయేది మీతో పాటు వ్యాపారస్తుడు కూడా నష్టపోతాడు. మార్కెట్ పెరిగితే ప్రతి ఒక్కరికి డబ్బులు వస్తాయి, మార్కెట్ తగ్గితే ప్రతి ఒక్కలకు డబ్బులు పోతూ ఉంటాయి. ఒకటి గుర్తుపెట్టుకుని ఇది ఫార్ములా. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు బాగుపడాలంటే రైతు బాగుండాలి. కానీ మీరు ఎక్కువ వేసుకొని నిన్న వీడియోలో కూడా నేను అదే చెప్పాను. మీరు తక్కువ వేయండి. 10 ఎకరాలు వేస్తున్నారు, 5 ఎకరాలు వేయండి. మీ ఇంటి పక్కన వాళ్ళు కూడా ఎక్కువ వేస్తానంటే కూడా దయచేసి అన్న ఎక్కువ వేయొద్దు, అందరం తగ్గిద్దామని ఆలోచన చేయండి. 10 ఎకరాలు వేసే వాళ్ళు 4 ఎకరాలు వేయండి. ఖచ్చితంగా 10 ఎకరాల రిజల్ట్ ఖచ్చితంగా 4 ఎకరాలకు వస్తుంది. ఎందుకంటే మీరు 10 ఎకరాలు వేసి కింటా 10,000 అమ్మితే మీరు నష్టపోయేది చాలా ఉంటుంది. అదే గనక 4 ఎకరాలు వేసుకుంటే కింటా గనక 20,000 అమ్మితే మీకు రిజల్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అది మనసులో పెట్టుకోండి. ఎందుకంటే మనకు కడప జిల్లాలో కూడా మిరప చాలా తక్కువ వేసేవాళ్ళు. ఒకప్పుడు అనంతపూర్లో కూడా చాలా తక్కువ వేసారు. కానీ ఇప్పుడు డబ్బీ 2043 చాలా రకాల ఎక్కువ వేస్తూ ఉన్నారు. మనకు ప్రతి ఏరియాలో చూసుకుంటే, కర్ణాటక కూడా చూసుకుంటే 50 నుంచి 70% వేయడం అయితే జరుగుతూ ఉంది. అదే విధంగా ఖచ్చితంగా అదే రూట్లో గనక వేస్తే నష్టపోవడానికి రైతు ముందున్నాడని అయితే మాత్రం ఖచ్చితంగా గమనించాలి. ఏసీలో సరుకు కూడా మనకు తగినంత మోతాదులో లేదు. కానీ ఇదే విధంగా నడిస్తే మాత్రం ఇప్పుడు, ఎందుకంటే ప్రజెంట్ డొమెస్టిక్ లేదు, ఎక్స్పోర్ట్ లేదు. డొమెస్టిక్ లేక ఎక్స్పోర్ట్ లేక ఖచ్చితంగా నష్టపోవడానికి ఎక్కువ ఛాన్స్ ఉండే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఎందుకనంటే ప్రజెంట్ మనకు మధ్యప్రదేశ్ ఈ నెల లాస్ట్కు కొంచెం తెగే, అంటే కాయలు వచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఆల్రెడీ 2 బస్తాలు అయితే పోయిన వారంలో వచ్చాయంట. బేడే మార్కెట్ కానీ ప్రస్తుతం ఉన్న మార్కెట్లో అయితే మాత్రం వస్తూ ఉన్నాయంట. ఒకవేళ ఈ నెల లాస్ట్ గనక అక్కడ ఎస్టిమేషన్ ఈ సంవత్సరం 5 నుంచి 8 లక్షల బస్తాలు వస్తాయని వాళ్ళ ఎస్టిమేషన్ అయితే ఆ విధంగా ఉంది. అదే సరుకు గనక ఖచ్చితంగా ప్రజెంట్ అయితే మాత్రం కొంచెం నల్లి త్రిప్స్ అనేది బాగా ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయంట. అక్కడున్న పరిస్థితులు అయితే ఆ విధంగా ఉన్నాయి. మన సైడ్ కూడా నెలైతుంది నాటి, అక్కడ ఏదైతే పరిస్థితులు ఉన్నాయో ఇక్కడ కూడా సేమ్ ప్రాబ్లం, నల్లి అనేది ఎక్కువగా ఉంది అని చెప్తా ఉన్నారు. మనకైతే పూర్తిగా డీటెయిల్స్ తెలియదు. మీకు తెలిస్తే మీ ఏరియాలో ఇప్పుడు నాటి నెల అవుతుంది కదా, మీ ఏరియాలో పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎదబెట్టిన ఏ విధంగా ఉన్నాయి, సూపర్ 10లు ఏ విధంగా ఉన్నాయి, సారీ 341లు ఏ విధంగా ఉన్నాయి, నెంబర్ 5లు ఏ విధంగా ఉన్నాయి, తేజాలు మీ ఏరియాలో నాటిన వరంగల్ అయినా సరే, వరంగల్ కూడా దగ్గర దగ్గర మనకు 60%, 70% వేశారని కొన్ని ఏరియాల్లో వేశారని చెప్తా ఉన్నారు. కొన్ని ఏరియాల్లో 30 నుంచి 40% మాత్రం వేశారు, తక్కువ వేశారని చెప్తా ఉన్నారు. ఇదే విధంగా మీరు వేస్తే ఖచ్చితంగా మార్కెట్ కొంచెం తగ్గే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. మీరు తక్కువ వేశారని తెలిస్తే ఖచ్చితంగా మార్కెట్ పెరిగే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా మనసులో పెట్టుకోండి. ఎందుకంటే చాలా వరకు నష్టపోయేది మీరే. మీతో పాటు రైతు నష్టపోతున్నాడు, మీతో పాటు వ్యాపారస్తుడు నష్టపోతున్నాడు, మీతో పాటు బాగుపడేది ఎవరంటే ఒక మందుల కొట్టతను, విత్తనాల కొట్టతను, నర్సరీ వాళ్ళు. మేము ముగ్గురం బాగుపడతాం, మిగతా వాళ్ళంతా చాలా వరకు నష్టపోయే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఇది ఒకటి మనసులో పెట్టుకోవాలని అయితే నేనైతే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ప్రతిరోజు మనం చెప్పే వీడియోల్లో ఎక్కడా కూడా మీరు ఎక్కువ వేయొద్దు, తక్కువ వేసుకుంటేనే మనం చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. మీరు ఎక్కువ వేసుకుంటే మీరే నష్టపోతారు, మేము ఎక్కడా కూడా నష్టపోమని అయితే మీకు ప్రతిరోజు చెప్తా ఉన్నా. చాలామంది పాపం నర్సరీ వాళ్ళు మేము నేను చెప్పే వీడియోలు చాలా రకాలుగా, నేను 30 పైసలకు విత్తనాలు పెంచుతానంటే చాలా వరకు ఫీల్ అయ్యారు. నేను 70 పైసల కాంచి 90 పైసలకు ఇస్తానంటే చాలామంది ఫీల్ అయ్యి రకరకాలుగా చెప్తా ఉన్నారు. మన పరిసర ప్రాంతాల్లో ఒక నర్సరీ అబ్బాయి ఈ విధంగా చేస్తా ఉన్నాడని అంటే ఎందుకు ఆలోచించి చేస్తా ఉన్నాడనే ఆలోచన లేకుండా ఇప్పుడు ఆర్మూర్ అయితే 70 పైసలకు ఇస్తా ఉన్నారు. అది ఏ విధంగా గిట్టుబాటు అవుతుందో మరి నాకైతే తెలియదు. అది వాళ్ళ విజ్ఞత, వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం కాబట్టి దానికి మనమేమి మాట్లాడలేము. అప్పుడు నన్ను ఎవరైతే క్వశ్చన్ చేశారో మీకు ఎలా గిట్టుబాటు అవుతుందంటే, మీకు ఇప్పుడున్న పరిస్థితుల్లో మీకు తక్కువ రేటుకు మీకు ఎవరైనా సరే రూపాయి కంటే ఎక్కువ అమ్మారా, లేకంటే 90 పైసల కంటే ఎక్కువ అమ్మారా? ఎవరు కూడా నాకు తెలిసినంత వరకు 90% మంది చాలా వరకు 70 నుంచి 80 పైసలు మాత్రమే అమ్మడం అయితే, 90 పైసలు లోపే అమ్మడం అయితే జరుగుతూ ఉంది. ఎక్కువ అమ్మాలి అనే ఆలోచన చాలా వరకు అయితే మాత్రం రైతు వేయాలనే ఇంట్రెస్ట్ చాలా వరకు తగ్గింది. ఎందుకంటే విపరీతంగా నర్సరీలో పోసి పెట్టారు. అవి ఎటువంటి రకాలు పోసి పెట్టారో కూడా వాళ్ళకే తెలుసు. ఎందుకంటే కొన్ని రకాలు పేర్లు చెప్పకూడదు, కానీ ఒక్కొక్క షాపులో 40 నుంచి 50 కేజీలు, ఒక్కొక్క షాపులో 70 నుంచి 80 కేజీలు, రకరకాల ఈ ఊరు పేర్లు తెలియని రకరకాల వెరైటీలు ఒక్కొక్క షాప్ నుంచి 70 నుంచి 80 కేజీలు సేల్స్ అవ్వడం అయితే జరిగింది. ఇటువంటి రకాలన్నీ తీసుకొచ్చి మీరు ఏ రకంగా అమ్ముతున్నారో ప్రతి ఒక్క వ్యక్తి గురించి నాకు మొత్తం డేటా ఉంది. కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా సమయస్ఫూర్తితో మాట్లాడితే ఎవరికైనా చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే రూపాయి అమ్మాల్సిన ఆర్మూరు, లేకపోతే 90 పైసలు అమ్మాల్సిన ఆర్మూరు 70 పైసలకి ఇవ్వడం, ఎదుకాలుగా రైతులకు చెప్పడం, రైతులు వచ్చిన రైతుకు చాలామంది డిస్ట్రిబ్యూటర్స్ కూడా రకరకాల ప్రయత్నాలు చేయడం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఒకరి గురించి మనం ఎక్కువ ఆలోచన చేయడం వల్ల రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి ఆలోచన చేయకుండా చాలా జాగ్రత్తగా ఎవరి వ్యాపారాలు ఏ విధంగా అయినా చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలని నేనైతే కోరుకుంటా ఉన్నా. దయచేసి రైతు మిత్రులు, నేను చెప్పేది ఏంటంటే ఎక్కువ శాతం ఈ సంవత్సరం అయితే మాత్రం ప్రతి నర్సరీలో టైపులు అయితే పోయడం అయితే చాలా ఎక్కువగా జరిగింది. నాకు మనమైతే చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనసులో పెట్టుకోవాలని అయితే నేనైతే కోరుకుంటున్నా. ఖచ్చితంగా తక్కువ నాటండి, లాభం ఎక్కువ పొందండి. రైతు బాగుండాలి, వ్యాపారస్తులు బాగుండాలి. వీళ్ళందరూ బాగుంటేనే ప్రతి ఒక్కరూ మార్కెట్లో నిలబడాలి అని అంటే ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్కు ఏసీలో స్టాక్ పెట్టడానికి ఎవరు కూడా ముందుకు రారని మనకున్న సమాచారం. అంటే చాలా వరకు మనకు చాలా మంది మన ఫోన్ మాట్లాడితే, ఎందుకంటే పెడితే నష్టం వస్తుంది, మనం ఏం చేయాలి, రైతు నష్టపోతున్నాడు, మేము నష్టపోతున్నాం, బిజినెస్ చేయాలంటే అప్పు ఇచ్చేవాడు కూడా రావట్లేదు అనే ఉద్దేశంతో మనకైతే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.